Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends నంద్యాల జిల్లా మహానంది మండలం మహానంది పుణ్యక్షేత్రంలో మాఘమాసం నెలలో మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి మహానంది బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా గౌరవనీయులు పెద్దలు కొప్పుల శివనారాయణ గారు, ఒంగోలు జాతి అధ్యక్షులు, వారి పర్యవేక్షణలో కోర్టు ప్రాంగణం తయారు చేయడం జరుగుతుంది. కొప్పుల శివనాగిరెడ్డి గారండి, వారి పర్యవేక్షణలో కోర్టు తయారు చేయడం జరుగుతుంది. ఒంగోలు జాతి గిత్తలను పెంచి పోషించే రైతు సోదరులకు ఎంతగానో ఆశ ఉంటుందండి. మహానంది పుణ్యక్షేత్రంలో ఏదో సైజులో అయినా మొదటి బహుమతిని సాధించాలని చిన్న ఆశ అయితే ప్రతి రైతుకు ఉంటుంది. ఒంగోలు జాతి గిత్తలను పెంచే రైతులకైతే ఉంటుంది. అలాంటి అలాంటి మహానంది పుణ్యక్షేత్రమైనటువంటి మహానంది కోర్టుని తయారు చే తయారు చేస్తున్నారు. శివరాత్రి పండుగను పురస్కరించుకొని ఇరవై ఏడవ తారీఖున సీనియర్స్ విభాగం మొదలుకొని కేటగిరీ విభాగం వరకు బండలాగుడు పోటీలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు అండి మహానంది పుణ్యక్షేత్రంలో. కొప్పుల శివనాగిరెడ్డి గారు, ఒంగోలు జాతి అధ్యక్షులు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. అలాగే ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching, thank you.